హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆంధ్ర స్టైల్లో సాంబారు చేసేద్దామండి. పదండి, వీడియోలోకైతే బోరు కొట్టించకుండా వెళ్ళిపోదాము. ఈ సాంబారు వేడివేడి ఇడ్లీలో, రైస్లో సూపర్ టేస్టీగా ఉంటుందండి. మా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, మా వీడియో అయితే చివరి వరకు చూడండి. ఈ సాంబార్ ఎలా చేయాలి ఏంటి అనేది మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. పదండి, టైం వేస్ట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే ఒక కుక్కర్ని తీసుకొని ఒక గ్లాస్ వరకు కందిపప్పునైతే తీసుకుంటున్నానండి. ఇలా కనుక చేసుకుంటే రెస్టారెంట్ స్టైల్లో సూపర్గా ఉంటుందండి. కానీ నేను ఇంట్లోనే ఓన్గా చేశానండి. ఒక గ్లాసు కందిపప్పునైతే తీసేసుకుందామండి. రెండు మూడు సార్లు వాటర్ వేసి శుభ్రంగా నీట్గా కడిగేసుకుందామండి. చూడండి, ఇలాగా శుభ్రంగా నీట్గా రెండు సార్లు కడుక్కోవాలండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ ఆంధ్ర స్టైల్లో సాంబార్ అయితే. మీరు కూడా మా వీడియో చూసి ట్రై చేసేయండి. చూడండి, ఇప్పుడైతే శుభ్రంగా రెండుసార్లు నీట్గా కడుక్కున్నానండి. వాటర్ని అయితే ఒక మూడు గ్లాసుల వరకు యాడ్ చేసేసుకుందామండి. చూడండి, మూడు గ్లాసులు అయితే వాటర్ని అయితే యాడ్ చేసేసానండి. ఇందులో పసుపునైతే వేసుకుందామండి. అలాగే ఉల్లిపాయలను కూడా వేసుకుందామండి. రెండు మూడు సొరకాయ ముక్కలను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఒక కప్పు వరకు ముక్కలను కూడా యాడ్ చేసుకుందామండి. కందిపప్పు పొంగకుండా కొంచెం ఆయిల్ని అయితే వేసుకుందామండి. చాలాసార్లు మనము వంట చేస్తూ ఉంటే కుక్కర్ మొత్తం పొంగిపోయి పాడైపోతూ ఉంటుంది కదండి. పొంగకుండా ఉండటానికి మనము ఆయిల్ని అయితే వేసేసుకుందామండి. అస్సలు పొంగదండి, ఎన్ని విజిల్స్ వచ్చినా పొంగదండి. చూడండి, మనకు ఆవిరే బయటకు వస్తుంది. ఈ ట్రిక్ అయితే మీరు కూడా ఉపయోగించుకోవచ్చండి. ఇందులో చింతపండు అయితే రెండు మూడు సార్లు కడుక్కొని మనమైతే నానబెట్టేసుకుందామండి. ఒక గ్లాసుకి చిన్న సైజు ఉల్లిపాయ అంతా చింతపండు తీసుకుంటే సరిపోతుందండి. ఈ చింతపండుని మనము రసం తీసి పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఒక గ్లాసు కందిపప్పుకి చిన్న సైజు ఉల్లిపాయ అయితే సరిపోతుందండి. నేనైతే రసం తీసి పక్కన పెట్టేసుకున్నానండి. చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ సాంబార్ అయితే. అస్సలు మిస్ అవ్వకండి మా వీడియోని. కొంచెం అయితే ఆయిల్ వేసుకొని మనము ఇప్పుడు కూరగాయలను అయితే కొంచెం మగ్గనిద్దామండి. ఇందులో లవంగా చెక్క యాడ్ చేసేసుకుందామండి. అలాగే ఉల్లిపాయలను వేసుకుందామండి. కొంచెం ఆయిల్ వేస్తే సరిపోతుందండి. మళ్ళీ తాలింపులో ఆయిల్ వేస్తాం కదండి మనము, కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇందులో మనము బంగాళదుంపను ముక్కల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకుందామండి. బీన్స్ వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు. సాంబార్లో బెండకాయ, దొండకాయ, టమాటా, సొరకాయ ముక్కలు మనకి ఏవి అందుబాటులో ఉంటే అవి వేసుకోవచ్చండి. సాంబార్ అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇందులో రెండు మూడు పచ్చిమిర్చి మజ్జిగ ఘాటు పెట్టి వేసుకుందామండి.
సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ సాంబార్ని అయితే అస్సలు మిస్ అవ్వకండి. ఇది ఒక్కటి వేస్తే చాలండి, మిరియాలు వేస్తే సూపర్ టేస్టీగా ఉంటుందండి సాంబార్ అయితే. చూడండి, అలాగే బెండకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుందామండి. మా ఇంట్లో ఏవి కూరగాయలు దొరికితే అందుబాటులో ఉంటే అవి వేస్తున్నానండి. మీ ఇష్టం అండి, మీకు ఏ అందుబాటులో కూరగాయలు ఉంటే అవి వేసుకోవచ్చండి. కొంచెం మగ్గనిద్దామండి. ఇలా కనుక చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. సొరకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుందామండి. పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిద్దామండి. కొంచెం ఆయిల్ వేస్తే సరిపోతుందండి. మళ్ళీ తాలింపులో ఆయిల్ వేస్తాం కాబట్టి ఆయిల్తో పని ఎక్కువ ఉండదండి, కొంచెం వేసుకుంటే చాలండి. కొంచెం మగ్గింది కదండి, ఇందులో టమాటా ముక్కలను కూడా యాడ్ చేసేసుకుందామండి. ఒక టమాటానైతే నేను కట్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. టమాటా ముక్కలు కూడా కొంచెం మగ్గిన తర్వాత మనకి ఏ అందుబాటులో కూరగాయలు ఉంటే అవి వేసేసుకోవచ్చండి. కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకుందామండి. కొంచెం మగ్గనిద్దామండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో సాంబారు, చికెన్ ఫ్రైలో ఇంకా బాగుంటుంది, అప్పడాలు ఉన్నా బాగుంటుంది. అలాగే కొంచెం కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసుకుని మగ్గనిద్దామండి. వేడి వేడి చికెన్ ఫ్రైలో సూపర్గా ఉంటుందండి. బంగాళదుంప ఫ్రైలో కూడా ఈ సాంబార్ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. వడియాల్లో అప్పడాల్లో కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. అలాగే కొంచెం ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకుందామండి. ధనియాల పొడి యాడ్ చేసుకున్న తర్వాత అలాగే గరం మసాలా పొడిని కూడా కొంచెం యాడ్ చేసుకుందామండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ సాంబార్ అయితే. గరం మసాలా పౌడర్ అండి, కొంచెం యాడ్ చేసుకుందామండి. అలాగే మనం తినేదాన్ని బట్టి కారంను కూడా యాడ్ చేసుకుందామండి. పిల్లలు పెద్దవాళ్ళు తింటారు కాబట్టి సాంబారు మనం చూసి వేసుకుందామండి. మీకు ఎక్కువ తినాలనిపిస్తే ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఒక స్పూన్ వరకే వేసానండి, పిల్లలు తింటారు కాబట్టి. అన్ని కూరగాయలు కొంచెం మగ్గనిద్దామండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ సాంబార్ అయితే. కొంచెం సాంబార్ పొడిని కూడా యాడ్ చేసుకుందామండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి సాంబార్ పొడి వేస్తే. అలాగే కొంచెం సాల్ట్ కానీ ఉప్పును కానీ యాడ్ చేసుకుందామండి. బాగా ఈ కూరగాయ ముక్కల్ని మగ్గనిద్దామండి. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేసేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా సూపర్గా ఉంటుందండి, కానీ నేను వేయటం లేదు. ఇలా ముక్కలనైతే మగ్గనిద్దామండి. పది నుండి పదిహేను నిమిషాల పాటు బాగా మగ్గనిద్దాము. చివరిలో వంకాయలను యాడ్ చేసుకుందామండి. రెండు వంకాయల్ని తీసుకొని చిన్న పీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వంకాయలను కూడా యాడ్ చేసేసుకొని కొంచెం మగ్గనిద్దామండి. ఈ కూరగాయ ముక్కలన్నీ పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిద్దామండి. మనకి ఏ అందుబాటులో కూరగాయలు ఉంటే అవి వేసుకోవచ్చండి. నేనైతే ఇవే వేస్తున్నానండి. అది మన ఇష్టం అండి, ఏ కూరగాయలతో అయినా సాంబార్ చేసుకోవచ్చు. రుచిగా ఉంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయవచ్చండి మా వీడియో చివరి వరకు చూసి.
పప్పు అయితే చూడండి బాగా మెత్తగా ఉడికిపోయింది కదండి. పప్పునైతే మనం ఇప్పుడు రుబ్బేసుకుందామండి. మిక్సీ అయినా వేసుకోవచ్చండి, రుబ్బుకోవచ్చు. నేను కొంచెం రుబ్బేసి మెత్తగా అవ్వకపోతే మిక్సీ వేసేసి మళ్ళీ ఈ కుక్కర్లోకే వేసేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం పొయ్యి మీద పెట్టేసుకొని కొంచెం కొంచెంగా చింతపండు పులుసుని వేసుకుంటూ బాగా కలుపుకుందామండి. చూడండి, ఇలాగా చింతపండు రసం మొత్తాన్ని మనం ఇందులో యాడ్ చేసేసుకుందామండి. యాడ్ చేసుకొని మరిగించుకుందాము. అప్పుడే కూరగాయ ముక్కలన్నీ వేయాల్సిన పని లేదండి. కొంచెం పప్పు మరిగిన తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం ఈ చింతపండు పులుసు ఈ పప్పులో వేసాం కదండి, కొంచెం మరిగించుకుందామండి. మరిగిన తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఈ కూరగాయ ముక్కలన్నింటినీ ఇందులో యాడ్ చేసేద్దామండి. ఇలా కనుక చేసుకుంటే ఈ రెసిపీ అయితే సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది అండి. ఈ సాంబార్ అయితే చూడండి సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ కొత్త రకం సాంబార్ అండి, మీరు కూడా ఇలా ట్రై చేసేయండి. ఒక్కసారి తిన్నవాళ్ళు మళ్ళీ మళ్ళీ తినాలి అనిపిస్తా అనిపించేటట్లు ఉంటుందండి. ఒక్కసారి తింటే మళ్ళీ తినాలి తాగాలి అనిపిస్తుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మరిగితే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మరి పల్చగా కాకుండా చిక్కగానే వేసుకున్నామండి చింతపండు పులుసు. చూడండి ఎలా మరుగుతుందో, ఎంతో కలర్ఫుల్గా ఉంది కదండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. సాంబార్ని అయితే ఒక్కసారి తింటే తాగాలా తినాలా అని ఆలోచిస్తారండి మీరే. చూడండి ఎంత చక్కగా మరుగుతుందో. పచ్చివాసన పోయేంత వరకు కొంచెం మరిగించుకుందామండి చింతపండు పులుసు. ఈ ముక్కలన్నింటినీ వేసాం కదండి. ఒక పది నుండి పదిహేను నిమిషాల పాటు బాగా మరిగించుకుందామండి. ఎంత మరిగితే అంత రుచి వస్తుందండి ఈ సాంబార్ అయితే. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుని తాలింపుకి ప్రిపేర్ చేసేసుకుందామండి. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇందులో తాలింపులు యాడ్ చేసేసుకుందామండి. అలాగే కొంచెం ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయ రెబ్బలండి, ఇవి కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా కనుక తాలింపు పెట్టుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ సాంబార్ అయితే. మీరు కూడా ట్రై చేయండి. ఒక్కసారి తింటే అస్సలు వదలరండి. మళ్ళీ సాంబార్ ఎప్పుడు చేసుకుందాము అని అనుకుంటారు. మా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. రెండు మూడు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసేసుకుందామండి. ఇదైతే తాలింపు గోల్డెన్ కలర్లో వచ్చేసిందండి. ఇందులో కరివేపాకు రెబ్బల్ని యాడ్ చేసుకుందామండి. కరివేపాకు వేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. రెబ్బల్ని ఇలాగే వేసేస్తున్నానండి. చిటపట్లాడిపోతుందండి ఈ తాలింపు అయితే. చూశారు కదండి, ఈ సాంబార్లో ఈ తాలింపునైతే ఇలా యాడ్ చేసేసుకుందామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో సాంబారు. మనం వేడి వేడి అన్నంలో ఇప్పుడే తినేయాలి అని అనిపిస్తుంది కదండి మీకు. మీరు కూడా ట్రై చేసేయండి. కొంచెం కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసేసుకుందామండి. ఇడ్లీలో అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. తాలింపులో ఇంగను ఇంగవ కూడా వేసుకోవచ్చండి. ఇంగవ తినేవాళ్ళు ఇంగవను కూడా యాడ్ చేసుకోవచ్చండి.
నేనైతే ఇంగవను వేయలేదండి, స్కిప్ చేసాను. మీరైతే తినాలి అనుకున్న వాళ్ళు కొంచెం బెల్లము కొంచెం ఇంగవను కూడా యాడ్ చేసుకోవచ్చండి. చివరిలో కొంచెం ఉప్పు తగ్గిందండి, సాల్ట్నైతే యాడ్ చేసేస్తున్నానండి నేను. కొంచెం మరిగించిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి అయితే వేసేసుకొని లాగిచ్చేద్దాం పదండి. సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి ఇడ్లీలో రైస్లో సూపర్ టేస్టీగా ఉంటుందండి. మనం చపాతీల్లో పుల్కాల్లో కూడా వేసుకొని తినవచ్చండి. వేడి వేడి పునుగుల్లో కూడా వేసుకొని తినవచ్చు. ఈ సాంబార్ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye అండి. Thank you.